అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంజనేయ స్వామి తోకకు గంట ఎందుకు ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. హిందూ దేవుళ్లలో ఎంతో మంది పూజించే దేవుడిగా ఆంజనేయ స్వామి ప్రసిద్ధిగా ఉన్నారు. ఆంజనేయ స్వామి మహిమల గురించి మనకు రామాయణం ద్వారా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ఇలా రామాయణంలో హనుమంతుని పాత్ర ఎంతో ఉంది. శ్రీరాముడు తన పినతల్లి కోరిక మేరకు, తండ్రి ఆజ్ఞ మేరకు 14 సంవత్సరాలు వనవాసం వెళ్ళి ఎన్నో కష్టాలు పడ్డారు. ఇలా ఆ కష్టాల్లో రాముడు వెంట నిలిచిన ఆంజనేయులు మహిమ గురించి
ప్రతి ఒక్కరికి తెలిసిందే.
ఈ క్రమంలోనే ఆంజనేయ స్వామిని వివిధ రకాల పేర్లతో, ఆకారాలతో పిలిచి పూజిస్తారు. ఇలా ఆంజనేయ స్వామి ఆకారాలలో ఒకటి స్వామివారి తోకకు గంట ఉంటూ భక్తులకు దర్శనం కల్పిస్తుంటారు. అసలు స్వామివారి తోకకు గంట ఉండటానికి గల కారణం ఏంటి? ఇలాంటి స్వామిని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తండ్రి ఆజ్ఞ మేరకు వనవాసం వెళ్ళిన శ్రీరామచంద్రుడు అక్కడ సీతా అపహరణ జరిగిన విషయం మనకు తెలిసిందే. ఇలా సీతా అపహరణ జరిగిన తర్వాత వానరుల సైన్యంతో శ్రీరాముడు లంకపై యుద్ధానికి వెళ్తాడు. అయితే ఈ యుద్ధంలో పాల్గొనటం కోసం ఎంతో మంది వానరులు వారి కుటుంబ సభ్యుల నుంచి దూరంగా వస్తారు. ఆ సమయంలో శ్రీరామచంద్రమూర్తి తన వానర సైన్యం యొక్క కుటుంబానికి ఈ విధంగా మాట ఇస్తారు. యుద్ధ భూమిలో ఎంతమంది అయితే వానరం వెళ్తామో అంతమందే తిరిగి వస్తాము, ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరగదు అని మాట ఇచ్చారు. అయితే ఈ యుద్ధంలో 1000 మంది సింగలీకులు పాల్గొన్నారు. అంటే మరగుజ్జు కోతులు. సింగలీకులు అంటే మరగుజ్జు కోతులు. ఇలా యుద్ధ భూమిలో భయంకరంగా పోరాటం జరుగుతున్న నేపథ్యంలో శ్రీరాముడు అతని సైన్యం
రావణాసురుడి సైన్యాన్ని మట్టు పెడతారు.
చివరికి మిగిలింది కుంభకర్ణుడు, రావణాసురుడు మాత్రమే. ఇక కుంభకర్ణుడి భారీ దేహం గురించి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే కుంభకర్ణుడు ఎంతో పెద్దదైన రథంపై కూర్చొని యుద్ధ భూమిలోకి అడుగు పెడతారు. ఈ క్రమంలో రాముడు తన బాణంతో కుంభకర్ణుడిని సంహరిస్తాడు. ఆయన కింద పడుతున్న సమయంలో కుంభకర్ణుడి చెయ్యి రథానికి తగులుతుంది. కుంభకర్ణుడి చెయ్యి రథానికి తగలగానే రథానికి అలంకరించి ఉన్న ఒక పెద్ద గంట కింద పడుతుంది. ఈ గంట కింద సింగలీక వారణంలో మరగుజ్జులైన కోతులు సైన్యం అంతా కూడా పడి ఒక్కసారిగా చీకటి కమ్ముకుంటుంది. బయట ఏం జరుగుతుందో కూడా తెలియని స్థితిలో ఉంటారు. సో వారిని రాముడు పట్టించుకోవట్లేదు అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. యుద్ధం ముగిసిన తర్వాత వానర సైన్యాన్ని లెక్కించమని శ్రీరాముడు సుగ్రీవుడికి చెప్తారు. వారిలో 1000 మంది తక్కువయ్యారు, మరోసారి లెక్కించాలి అని సుగ్రీవుడు చెప్తాడు. రాముడు ఆ 1000 మంది కోసం వెతుకుతూ ఉండగా రాముడి దృష్టి ఆ పెద్ద గంట మీద పడుతుంది. రాముడు హనుమంతుడి వైపు చూడంగానే హనుమంతుడు ఆ గంటని తన తోక ద్వారా పైకి లేపుతారు. అప్పుడు ఆ 1000 మంది సైన్యాన్ని చూస్తారు. ఇలా గంట కింద 1000 మంది వానరులు ఉండటంతో లెక్క సరిపోయింది. అప్పటి వరకు చీకట్లో ఉన్న ఆ వానరులకు ఒక్కసారిగా వెలుగు చూస్తూ అందులో శ్రీరాముడిని చూడగానే శ్రీరాముడి పట్ల వారి భావన తప్పు అని వెంటనే శ్రీరామచంద్రమూర్తి కాలుపై పడి శరణు వేడారు. వారిని ఆశీర్వదించిన శ్రీరాముడు ఇప్పటి నుండి ఆంజనేయ స్వామి తోక వెనక భాగాన గంట ఉన్న రూపంలో ఆంజనేయుణ్ణి ఎవరైతే పూజిస్తారో
వారిపై నా అనుగ్రహం ఉంటుంది
అని శ్రీరామచంద్రమూర్తి తెలుపుతారు. ఆంజనేయుడు తోక వెనక గంట ఉండటానికి అసలైన కారణం ఇదేనని రామాయణం చెబుతుంది. ధన్యవాదాలు.